రకరకాల కారణాల వల్ల మళ్ళీ ఈరోజు మళ్ళీ ఎలక్షన్ ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఇందులో నేనేమి ఇన్వాల్వ్ అయ్యి జనసేన వాళ్ళు పెట్టండి, లేకపోతే చౌదరి గారు ఇన్వాల్వ్ అయ్యి తెలుగుదేశం వాళ్ళు పెట్టండి అని మేము ఎవరికి చెప్పలేదు. అసలు ఈ ఎలక్షన్లో మేము ఇన్వాల్వ్ అవ్వలేదు. మొన్న ఎలక్షన్ ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరగాలి అనే దాని గురించి మళ్ళీ హెచ్ఎం గారిని, ఎంఈఓ గారిని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ హైయర్ అథారిటీకి రాసి వాళ్ళు మళ్ళీ రీశాంక్షన్ తెప్పించారు ఈవేళ ఎలక్షన్ జరగమని. నేను ఇది ఆ రోజే ఇమీడియట్గా నాకు ఇన్ఫర్మేషన్ రాగానే కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పాను. నేను చెప్పినప్పుడు మీరు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చూసుకోండి, లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఒక మీటింగ్ చేసుకుని ఎమికబుల్గా మీరు పెట్టుకోండి, కానీ కమిటీ మాత్రం జరగాలి. ఇక్కడ ఎలక్షన్ కంప్లీట్ చేసి ప్రాసెస్ జరగకపోతే రేపు ఏదైనా ఫండ్స్ ఇవ్వడానికి ఉండదు, కాబట్టి ఎలక్షన్ మాత్రం స్మూత్గా చేయండి అని చెప్పాను నేను. అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా చౌదరి గారితో మాట్లాడడం కూడా జరిగింది. చౌదరి గారితో కూడా వీళ్ళందరూ వెళ్ళి మాట్లాడారు, లోకల్ లీడర్స్ అంతానే. ఆయన కూడా జాగ్రత్తగా చేయండి అని చెప్పారు. చేయండి అని చెప్తే ప్రపోజల్స్లో వచ్చినప్పుడు ఇప్పుడు వరకు వచ్చిన ప్రపోజల్స్ ఏంటంటే, ఇతను శివ వచ్చేసి చైర్మన్ని, మాతా ప్రభు గారి భార్య వచ్చేసి వైస్ చైర్మన్ అని చెప్పి వాళ్ళందరూ ఏదో డిక్లేర్ చేసుకుని అక్కడి నుంచి వచ్చారని చెప్పేసి నాకు చెప్పారు. వాళ్ళు చౌదరి గారిని అడిగితే ఆయన కూడా అదే చెప్పారు నాకు. సో ఇదంతా నాయకుల నిర్ణయం తీసుకున్నది కానీ నేను కానీ చౌదరి గారు కానీ ఇంకొకరు కానీ నిర్ణయం తీసుకోలేదు. మీ మీద ఒత్తిడి ఏమీ లేదు. మీరు ఏదో వ్యక్తిగతంగా ఏదో పెట్టేసుకుని చేయడానికి కూడా కాదు. మీరు అందరూ కూడా ఒకటి గుర్తెట్టుకోండి, ఎవరు మీరు ఎలక్టెడ్ అయిన వాళ్ళు కాదు, నామినేటెడ్ మీద ఇచ్చేసారు అందరూ కలిసి. ఇప్పుడు కూడా నామినేటెడ్ మీద వెళ్తుంది ఇది. ఇప్పుడు వరకు మీకైతే ఒక్కొక్కరు ఓట్లు వేసారనుకోండి, అది మీకు నిజంగా అలాగ వచ్చింది. ఆ పేర్లు అనేది నిన్న అక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొని పలానా వాళ్ళు మెంబర్లుగా ఉండండి అని చెప్పి మాట్లాడుకుంటే అందరికీ ఆమోదం అని చెప్పేసి కూర్చున్న తర్వాత వచ్చిన పేర్లు ఇవి. కాబట్టి మీరు అందరూ ఆ పేర్లో కాబట్టి దాని ప్రకారం మీరు ఆలోచించండి. ఇప్పుడు కానీ ఎలక్షన్ ఇప్పుడు ఐదు గంటల లోపల జరగాలి. నేను మళ్ళీ నేను ఏం చేశానంటే ఎంఈఓ గారిని, హెచ్ఎం గారికి రిక్వెస్ట్ చేశాను, సార్ నేను కొంచెం దూరంగా ఉన్నాను, రాజమండ్రి దగ్గరలో ఉన్నాను, నేను వస్తాను, ఎలక్షన్ జరిపిద్దాం, లేదంటే స్కూల్ పిల్లల భవిష్యత్తు ఆగిపోతే మళ్ళీ రాబోయే మూడేళ్ళు ఇబ్బంది పడతారని చెప్పాను. సరే మేము వెయిట్ చేస్తామని చెప్పేసి మనకు ఒక అవకాశం ఇచ్చారు. ఎలక్షన్ జరిగేలా చూసుకోండి. ఇప్పుడు ఎవరన్నా యాస్పిరెంట్ ఎవరైతే ఆశించారో రెండోది వైస్ ప్రెసిడెంట్ ఎవరన్నా ఏదన్నా ఆశించుంటే ఇంకో పొజిషన్ వచ్చినప్పుడు మనం ఏదన్నా చేద్దాము, మీరు ఎలా పెట్టుకుంటారనేది చూసుకోండి. మీరు అందరూ ఒక నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకుని పని అయ్యేలా చూడండి, కంగారు పడిపోతుంది. అది అందరూ పని అయ్యేలా చూసుకోండి. ఎలక్షన్ ఆపేయడం పెద్ద విషయం కాదు. ఎంఈఓ గారు శుభ్రంగా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు దృష్టిలో పెట్టుకుని మీరు నిర్ణయం తీసుకోండి. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండలో ఉన్నటువంటి హై స్కూల్ నందు విద్యా కమిటీ చైర్మన్ ఎలక్షన్స్, విద్యా కమిటీ ఎలక్షన్స్ జరిగినాయి. ఇది సక్రమంగా ఏ ఇబ్బందులు లేకుండా ఎలక్షన్ సక్రమంగా జరిగింది. ఈ విద్యా కమిటీ ద్వారా ఈ యొక్క చైర్మన్, వైస్ చైర్మన్, మెంబర్ల ద్వారా ఈ స్కూల్ అంతా అభివృద్ధి చేయడానికి దోహదపడద్దు అనేది నేను విశ్వసిస్తున్నాను. ఈ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అందరూ ఏకస్తులే ఇక్కడ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది.
వీళ్ళ ద్వారా ఈ మెంబర్స్ అందరి ద్వారా, అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాకుండా వీళ్ళందరూ యునానిమస్గా గెలిచారు కాబట్టి అందరూ కలిసి ఒకే టీమ్గా ముందుకెళ్ళి ఈ స్కూల్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. తాగునీటి సమస్య ఉంది ఇక్కడ, మరుగుదొడ్ల సమస్య ఉంది. అదేవిధంగా ఇక్కడ కోర్టు లేక పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఫ్లడ్ లైట్స్ కోర్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం. దీని మీద అభివృద్ధి కార్యక్రమం త్వరలో మొదలుపెట్టి అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని ముందుకు తీసుకెళ్తామని చెప్తాను. మనం రాజనగరం నియోజకవర్గంలో గతంలో కూడా మేము చూసి ఇక్కడ పరిస్థితులన్నీ పరిశీలించిన మీదట రాజనగరం నియోజకవర్గంలో పాలిటెక్నికల్ కాలేజ్ ఒకటి లేదు, ఐటీఐ కాలేజ్ లేదు. ముఖ్యంగా చూస్తే డిగ్రీ కాలేజీ కోరుకొండలో ఎప్పుడో రాజబాబు జూనియర్ కాలేజ్ అని సుమారు నలభై ఏళ్ల కిందటి నుంచి కూడా ఈ కాలేజే ఉంది ఇక్కడ, కానీ డిగ్రీ కాలేజీ లేదు. అందువల్ల కోరుకొండలో డిగ్రీ కాలేజీ రావాలన్నాము. రాజనగరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో కూడా జూనియర్ కాలేజీ లేదు, అదేవిధంగా డిగ్రీ కాలేజీ లేదు. అక్కడ డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీ కావాలి, పాలిటెక్నికల్ కాలేజ్ కావాలి, ఐటీఐ కాలేజ్ కావాలని చెప్పేసి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఆ యొక్క విద్యాశాఖ మంత్రివర్యులకు కూడా నేను దరఖాస్తు చేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు పాలిటెక్నికల్ కాలేజీకి ఎంక్వైరీకి వచ్చారు. ఇప్పుడు ఎంక్వైరీకి వస్తే ఇక్కడ ఎక్కడైనా బిల్డింగ్ కానీ ఉంటే ఇమీడియట్గా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా పాలిటెక్నికల్ స్టార్ట్ చేస్తా ఉంటున్నారు. ఆ బిల్డింగ్ చర్చింగ్లో ఉన్నాము. పాలిటెక్నికల్ కాలేజ్ వస్తే అలాగే ఐటీఐ కాలేజ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిగ్రీ కాలేజీ కూడా ఖచ్చితంగా మాత్రం తీసుకొస్తామని చెప్పి సందర్భంగా.
Thank you sir.
గారు మీ అందరినీ ఉద్దేశించి రెండు ముక్కలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తెలగంశెట్టి శివరామకృష్ణ, శివ అంటారు. మా అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. నేను ఇప్పుడు స్కూల్ చైర్మన్గా మీరు అందరూ సపోర్ట్ తోటి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిపించారు. అలాగే తెలుగుదేశం ఇన్ఛార్జి గారు కూడా వారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మరి మా కూటమి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఎలక్షన్ మొన్న పోస్ట్పోన్ అయింది, మళ్ళీ జరగకుండా రేపు పొద్దున్న కార్యక్రమాలన్నీ చక్కగా జరగాలి, అభివృద్ధి జరగాలి, పిల్లలు బాగుండాలి అనే కార్యక్రమంతో ఈ ఎలక్షన్ పోస్ట్పోన్ అవ్వకుండా మళ్ళీ ఎలాగైనా సరే అందరినీ ఒప్పించి ఈ యొక్క ఎలక్షన్ జరిపించడం జరిగింది. ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే పదవులు అనేది మనకి అలంకారప్రాయంగా కాకుండా స్కూల్లో మనం చక్కగా ఏదైనా లోటు ఉంటే పిల్లల కోసం తప్పనిసరిగా మనం వాయిస్ వినిపించి అధికారులు దృష్టికి కానీ, ఎమ్మెల్యే దృష్టికి కానీ, ఎవరి దృష్టికి కానీ తీసుకెళ్ళి, ఇప్పుడు చాలామంది అంటే గతంలో విమర్శించడం మనకు అనవసరం కానండి, కామెంట్లు వేస్ట్. కానీ మనం జరిగే కార్యక్రమం చూద్దాం. టాయిలెట్స్ కానీ, వాటర్, డ్రింకింగ్ వాటర్ లేదు ఇప్పుడు దాకా. మెయిన్ ఇందాక పిల్లలు భోజనం చేస్తుంటే వాటర్ లేదు, గ్లాసు కూడా లేదు, మంచినీళ్ళు లేవు. ఎక్కిళ్ళు వస్తే పరిస్థితి ఏంటనేది అది నేను బాగా ఇదయ్యాను. దానికోసం మంచినీళ్ళ కోసం ఒకటి, శుభ్రం అనేది క్లాస్ రూమ్లో కూడా ఎటువంటి శుభ్రం లేదు. మరి ఇక్కడ స్లీపర్స్ గట్రా ఉన్నారు ఏంటో తెలియదు. ఒకవేళ లేదంటే ఏమైనా స్లీపర్ అనేది ఉండాలి, రూమ్లో అయినా శుభ్రం చేయాలి. కాగితాలు చిరిగిపోయిన కాగితాలు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఎంత ఇసుక ఎంత గరుగ్గా ఉంటుంది పిల్లలకి కూర్చోవడం కానీ చేయడం కానీ. భోజనం చేస్తే దుమ్ము దూరం, పిల్లలు కూడా భోజనం చేస్తే గాలి వచ్చిందంటే దుమ్ము వెళ్ళి ప్లేట్లో పడుతుంది. అటువంటి అన్ని మనం చేద్దాం కలిసికట్టుగా, అందరూ సహకరించండి.
మీరు అందరూ అందరూ ఆలోచించుకునే చేద్దాం.
ఏదన్నా అది నేను హామీ ఇస్తున్నాను.
మీ పేర్లు అందరూ తెలుసు.
ఏదేమైనా కానీ మేము అందరం మమ్మల్ని అందరూ కూడా పేరెంట్సే మెంబర్స్ గా నిలబెట్టించారు, ఇచ్చారు. అలాగే మేము చైర్మన్ గా వైస్ చైర్మన్ గా ఎన్నుకున్నాము. ఏదేమైనా మాకు స్కూల్లో ఏ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిలబడ్డ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, వారికి అందరి పిల్లలు వాళ్ళ పిల్లల్ని ఇంట్లో ఎలా ఇబ్బంది పడకుండా మనం చూసుకుంటాము, స్కూల్లో ఎటువంటి ఇబ్బంది పడకుండా స్కూల్ ఎడ్యుకేషన్ కాడి నుంచి వాళ్ళకి బాత్రూమ్స్ ఏంటి, వాటర్ ఫెసిలిటీస్, ప్లే గ్రౌండ్ ఏంటి, సైకిల్ స్టాండ్ ఏంటి, సమస్తం కూడా పిల్లలకి మంచిగా జరిగించాలని కోరుకుంటున్నాను. అదే కాదు, ముందు ముఖ్యంగా పిల్లలకి వాటర్ ప్లాంట్ కావాలి, వాష్రూమ్స్ శుభ్రంగా ఉండాలి, వాష్రూమ్స్ పిల్లలకి బాయ్స్ వేరుగా గర్ల్స్ వేరుగా కట్టించాలి. నేను కోరుకుంటున్నాను. మీరు ఏదైనా తప్పు మనం క్షమించండి, కానీ మీరు అందరూ కూడా మనందరూ చైర్మన్ గారికి వైస్ చైర్మన్ సపోర్ట్ చేసి నిలబెట్టుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఆ పదవిని తగ్గట్టుగా మరి ఇక్కడ స్కూల్ చేయాలని కోరుకుంటున్నాను.
నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, రోజు పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పీటీ గారు
ప్రభు అంటే అందరూ కూడా ఇటు
పీటీ గారు పీటీ గారు పీటీ గారు
సార్ అనుకుంటారు.
ఒక్కసారి.
చింతపల్లి నాగేశ్వరరావు.
ఎవరు వేస్తారు? ఏసీ వాళ్ళు.
నాగేశ్వరరావు.
మేడం గారు, లేడీస్ వెయ్యాలి.
అలా
అమ్మా,
అది
పట్టుకో దండేసి పర్లేదు పర్లేదు, ఫోటో చేస్తాను.
పీడీ గారు.
మీరు కూడా
మేడం గారు మీరేండి.
ఇప్పుడు అట్లేరు.